ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఫైనల్గా మనం వేయిన్ని పదులు వడ్లు అయితే వేసున్నాం కదా, అవైతే మనం కోసేసాం అనమాట. ఇప్పుడైతే అవి అయితే మనం అమ్మడానికైతే దళారులను అయితే పిలుచున్నాము. సో మనం ఇప్పుడైతే మన వడ్ల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం అనమాట. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదే మన లారీ. ఆల్మోస్ట్ వడ్లు కూడా నా ముక్కాలు భాగం అయితే లోడ్ చేసేసారు. ఇది మనకి మైదుకూరుకి అయితే వెళ్తుందన్నమాట. ఇది ఇట్లా మన ఆ రూట్ కూడా అడిగారు వాళ్ళు. ఇటు రాపూర్ నుంచి, సోమశిల నుంచి ఇట్లా మైదుకూరుకి అయితే వెళ్తుంది అనమాట. ఒక్కో బస్తా వచ్చి డెబ్బై ఐదు కేజీ అయితే పెడుతున్నారు. ఈ వెయ్యిన్ని పదుల వడ్లు అనమాట. ఆ డెబ్బై ఆరున్నర కేజీ పెట్టి ఒకటిన్నర కేజీ వచ్చేసి ఆ గోతాము ఇవి తీసేస్తున్నారు అనమాట. ఓవరాల్గా మనకు డెబ్బై ఐదు కేజీ లెక్కనైతే పెట్టి ఫుల్గా లోడ్ అయితే చేస్తున్నారు అనమాట. వీళ్ళు మన తెలుగు కూలోళ్ళు కాబట్టి చాలా నీట్గా కూడా చేస్తున్నారు. ఒక గింజ కూడా కిందకి పోనీకుండానే మొత్తం లారీకి అయితే ఎత్తుతున్నారు. వాళ్ళకి మనం హ్యాండ్స్ అప్ అయితే చెప్తున్నాం. వాళ్ళకి మనం మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్ చేసామన్నమాట. వాళ్ళ పనితనం మనకు నచ్చి దానికంటే ముందు ఒక రెండు థమ్స్అప్లు కూడా తెచ్చిచ్చి వాళ్ళకైతే బాగా అయితే చేసామన్నమాట. సో మనకి ఈ విధంగా అయితే లోడ్ అయితే చాలా నీట్గా చేస్తున్నారు. వైర్లు గీర్లు ఏం దొరకకుండా చేయాలన్నా అని చెప్పేటప్పటికి చాలా నీట్గా అయితే చేసి అయితే వాళ్ళు ఇవి అయితే పద్దెనిమిది వేల ఐదు వందల లెక్కనైతే మనం పుట్టు అయితే అమ్ముతున్నాం అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.